దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 138వ కీర్తన 8వ చరణము. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మన పరమ తండ్రి అయిన యెహోవా దేవునికి అసాధ్యమైనవి ఏమియును లేవు. ఆయన సర్వశక్తి సంపన్నుడు. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములను చేయువాడును, ఎవరునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను చేయువాడును, లెక్కలేనన్ని అద్భుత క్రియలను జరిగించువాడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేయక తన గుప్పిలిని విప్పి తృప్తికరమైన జీవితమును దయచేస్తారు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడును మనకు కాపరిగా యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా మన పక్షమునందు మనకు సహాయకుడై నిలిచి ఉండి శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించుచు విడువక ఎడబాయక తన ఉన్నతమైన కృపను తన గొప్ప వాత్సల్యమును మన ఎడల చూపుచు మన చేతి పనులన్నిటి విషయములోనూ మన గర్భఫల విషయములోనూ మన పశు సంపద విషయములోను మన భూమి పంట విషయములోను మన కార్యములన్నిటి విషయములలోనూ మనకు మేలు కలుగునట్లుగా మనలను వర్ధిల్లచేసి మన ప్రయాసమును మన భారమును తొలగించి మన ప్రయత్నములన్నిటిలో మనము చేయునదంతయు సఫలపరుస్తారు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు మనకు ముందుగా పోవచ్చు మన పనులలో మనకు అడ్డుపడుతున్న ప్రతి ఆటంకములను తొలగించి మన కార్యములన్నిటినీ సఫలపరుస్తారు. జీవాధిపతి అయిన యేసు క్రీస్తు ప్రభువారు మన మనోభీష్టమును నెరవేర్చి మన పక్షమునందు మన కార్యములన్నిటినీ నెరవేర్చాలంటే మొదటిగా దేవుని దృష్టికి దీనులుగాను విధేయులుగాను ప్రవర్తించాలి. యెహోవా అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహిస్తారు.
ఆయన మాటకు సంపూర్ణముగా లోబడుచు మన పూర్ణ హృదయముతో ఆయన కట్టడలన్నిటినీ గైకోవాలి. రెండవదిగా, యెహోవాను బట్టి సంతోషించుచు మన మార్గమును మన పని యావత్తును ఆయనకు అప్పగించుకుని మన పూర్ణ హృదయముతో ఆయన యందు నమ్మకమునుంచాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మా పక్షమున ఉండి మా కార్యములన్నిటినీ సఫలము చేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మునందరినీ దీవించునుగాక.